హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ షూట్ చేశానండి. యాక్చువల్గా ఈరోజు బయటకు వెళ్తున్నాం మేము. ఎందుకు అంటే మా ఆయన బర్త్డే ఉందండి. డ్రెస్ కోసం అయితే బయటకు వెళ్తున్నాము. బయటికి తీసుకువెళ్తున్నారు. చాలా రోజుల తర్వాత బయటకు వెళ్తున్నాను. అసలే వేసవి కాలం కదా, చాలా ఎండగా ఉంది. త్రీ థర్టీ అయిపోయినా సరే ఎండ అయితే చాలా బాగా ఉంది. అందుకని ఇంకా స్కార్ఫ్ అయితే కట్టేశాను. ఇట్లా మధ్యలో నేను ఇలా వీడియోని అయితే షూట్ చేశానండి. ఇదంతా ఆంధ్ర యూనివర్సిటీ అంట, చాలా పెద్దగా ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం వైజాగ్ వచ్చిన తర్వాత. చూస్తున్నారు కదా, ఈ ప్రహరీ సరౌండింగ్ అంతా కూడా ఆంధ్ర యూనివర్సిటీ అంట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అలా మొత్తానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ చేసిన తర్వాత జగదాంబకైతే చేరుకున్నాము. మా ఇంటి నుంచి చాలా లాంగ్ వచ్చిందండి జగదాంబ. అంతకు తోడు ట్రాఫిక్ ఒకటి కదా, వైజాగ్ అంటేనే ట్రాఫిక్ చాలా ఉంది. ట్రాఫిక్ అయితే చాలా విసుగొచ్చేసింది. ఇంకా నేను వీడియోని అంతగా తీయలేదు, కొన్ని కొన్ని ముక్కలే తీశాను. ట్రాఫిక్లో ఆగి ఆగి వెళ్ళేసరికి మాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టేసింది. మొత్తానికైతే జగదాంబ సెంటర్కి వచ్చేసాము. లక్కీ షాపింగ్ మాల్ అండి. ఈ షాపింగ్ మాల్లోకి వెళ్దాం అనుకున్నాము. చాలా రష్గా ఉంది, చూస్తున్నారు కదా. లోపలైతే ఇంకా రష్గా ఉందండి. ఎందుకు అంటే లక్కీకి ఇంత రష్ ఉంది ఈరోజు అంటే లక్కీ బర్త్డే అంట. అంటే లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేసి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందంట. ఏవో ఆఫర్స్ పెట్టారంట, అందుకని చెప్పేసి చాలా రష్ ఉందండి. లేడీస్ అయితే చాలామంది ఇంకా చీరలకి డ్రెస్సులకి ఏదో ఆఫర్ పెట్టారంట. మేము కూడా ఇదే రోజు రావాలా అనుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే సిఎంఆర్కి వెళ్ళాము. అక్కడ అది సెట్ అవ్వలేదు. బా అంటే బాగున్నాయి, కాకపోతే సైజ్ అవి లేవన్నమాట. అలా అని చెప్పేసి ఆపోజిట్లో లక్కీ ఉంది, లక్కీకి వచ్చేసాము. ఇంకా ఇక్కడ జెంట్స్ వేరు ఫోర్త్ ఫ్లోర్లో ఉందంట. ఇంకా వెళ్ళాలి అంటే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. చాలా రష్గా ఉంది. అసలు మనుషులు మనుషులు గుద్దుకుంటున్నాము, అంత రష్గా ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత లిఫ్ట్ అయితే దొరికింది కొంచెం ఖాళీగా. ఎలాగో ఒకలాగా తోసుకొని లిఫ్ట్లోకి అయితే ఎక్కేసామండి. షాపింగ్కి వచ్చాం కదా, ఇంకా పక్కా షాపింగ్ చేసి వెళ్ళాలి అన్నట్టు. ఇంకా తిరిగే ఓపిక అయితే లేదు. అంత జర్నీ చేసి వచ్చి ఇక్కడే తీసేసుకుందాంలే అని చెప్పి లిఫ్ట్ ఎక్కేసి ఇంకా ఫ్లో ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఇది థర్డ్ ఫ్లోర్ అనుకుంటా, ఇంకొక ఫ్లోర్కి వెళ్ళాలి. ఇంకా జనాలు వచ్చేస్తున్నారు లోపలికి. లోపల చాలామంది ఉన్నారు. నేనైతే ఒక మూలకుండి ఇంకా వీడియోని చిన్నగా ఇలా షూట్ చేస్తున్నాను.
మొత్తానికైతే ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇక్కడ కూడా రష్ బాగానే ఉంది. ఇంకా జెంట్స్ వేర్ కోసం అని వచ్చాము కదా ఫోర్త్ ఫ్లోర్కి. ఇంకా బట్టలు అయితే సెలెక్ట్ చేస్తున్నాము. మా ఆయన చూస్తున్నారు ఏవి బాగున్నాయా ఏంటా అని చెప్పి ముందు సెలెక్ట్ చేసుకుంటున్నారు. చాలా వేడిగా ఉందండి ఇక్కడ. ఏసీ పోయిందంట. చాలా చెమటలు కారుతున్నాయి. అసలు స్టాఫ్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము అడిగాం అప్పటికున్ను ఏంటి ఇంత వేడిగా ఉంది అని చెప్తే ఏసీ పాడైంది, ఒక్కొక్క దగ్గర వస్తుంది, ఒక్కొక్క దగ్గర రావట్లేదు, అందుకే ఇంత వేడి అని చెప్పేసి అన్నారు. తొందరగా తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా చూస్తున్నాం అనమాట. షర్ట్లు అయితే బాగున్నాయి కానీ ఇందులో సైజ్ సరిపోవట్లేదు ఈయనకి. అన్నీ కూడా స్మాల్ సైజ్ ఉన్నాయి. ఈయనకి సరిపోయే సైజ్ అయితే దొరకట్లేదు. సరిపోయే సైజులో ఉంటే అవైతే షర్ట్లు అంతగా బాగాలేవు. ఏం చేయాలా అని మొత్తం అయితే వెతుకుతున్నాము. ఇవన్నీ చాలా బాగున్నాయి, కాకపోతే అన్నీ స్మాల్ సైజ్ అంట. బ్రాండెడ్లో ఉన్నాయి. ఒక్కొక్కటి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవైతే సెట్ అయితే బాగా అని చెప్పేసి అన్నారు. మనం అంత కాస్ట్ పెట్టుకోలేం కదండి, అలా అని చెప్పి నార్మల్గానే చూసాము. ఇంకా మొత్తానికి అయితే డ్రెస్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ బిల్లింగ్ చేయించేస్తున్నాము. బిల్లింగ్ కూడా చేసేసారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. అది జీన్ ప్యాంట్ అయితే కొంచెం పొడుగు వచ్చింది. అక్కడ ట్రయల్ రూమ్లో వేసి చూసిన తర్వాత కొంచెం పొడుగుంది అంటే కింద సెల్లార్లో స్టిచ్ చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఇంకా వేరే బయట ఎందుకు స్టిచ్ చేసుకోవడం అని చెప్పి సెల్లార్లో అయితే నేను అక్కడ కూర్చుని వీడియో అయితే తీస్తున్నాను. మా ఆయన అది సైజ్ చేయించుకుంటున్నారు, అక్కడ నిల్చున్నారు చూసారు కదా, సైజ్ చేయించుకుంటున్నారు. ఇక్కడికైతే హాఫ్ అన్ అవర్ పట్టేసింది అనమాట. చాలా బట్టలు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా సైజ్ చేయించడానికే ఇచ్చారంట. ఇంకా మేము కూడా ఇచ్చేసరికి ఆయన కుడుతున్నారనమాట.
ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. చాలాసేపు అంటే ఒక half an hour forty five minutes వరకు అయితే వెయిట్ చేసాము. మా ఆయన బాగా విసిగిపోయారండి. వెళ్ళిపోదాం పద బయట కుట్టించుకుందాం అని చెప్పి అన్నారు. ఇంకా రేపే కదా బర్త్డే, ఇంకెక్కడ బయట కుట్టించుకుంటాం, అప్పుడే ఇవ్వరని చెప్పేసి అంటే కాసేపు అయితే వెయిట్ చేసాము.
చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మా బట్టలు అయితే కుట్టేశారు, ఇచ్చేశారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. వచ్చేటప్పుడు ఎండగా ఉన్నా సరే ఇప్పుడైతే చీకటి పడిపోయింది. సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ అవుతుంది. లైట్ వెలుతురులో సిటీ అనేది చాలా అందంగా కనిపిస్తుంది కదండి. అలాగే ఈరోజు అయితే అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము. బర్త్డే కదా నెక్స్ట్ డేనే. ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ కోసం అని చెప్పి నేనైతే ఇలా రెడీ చేస్తున్నాను. పెద్దగా హడావిడి ఏం లేదండి, మిడిల్ క్లాస్ కదా, అలా చిన్నగా చిన్న చిన్న ఆనందాన్ని దూరం చేసుకోకూడదని చెప్పి అప్పుడప్పుడు బర్త్డేస్కి ఇలా కేక్ కట్ చేసుకొని అలా ఇంటి వరకు కట్ చేసుకొని ఏదో కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది. హ్యాపీ బర్త్డే చెప్పేశాను. తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. చూసారు కదా ఎలా ఆట పట్టిస్తున్నారో నన్ను. మేమిద్దరం కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత అత్తయ్య వచ్చారు. అత్తయ్య మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. నేను ఫొటోస్ తీస్తుంటే మంచిగా రావట్లేదు అంటే నీకు అసలు ఫొటోస్ తీయడం రాదని చెప్పి కొట్టారు. ఇంకా కొట్టి తనే తీసుకున్నారు. తర్వాత ముగ్గురం కలిసి ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము స్వీట్ మెమోరీస్ కోసం. ఇంకా కేక్ కట్ చేయండి అంటే లేదు నేను ఒక్కరినే కట్ చేయను, ముగ్గురం కలిసి కట్ చేద్దామని చెప్పి ఇలా కట్ చేస్తున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి స్వీట్ మెమోరీస్ అన్నీ చాలా బాగా గుర్తుండిపోతాయి. కేక్ కటింగ్ అయిన తర్వాత నేనైతే కేక్ని తినిపించాను. తర్వాత బర్త్డే బాయ్ అని చెప్పేసి మొహానికి అయితే కొంచెం పూసాను అనమాట. నేను ముఖానికి క్రీమ్ రాస్తుంటే చక్కగా రాయించుకున్నారు. అసలు చూడండి, ఏదో మేకప్ చేస్తున్నట్టు మంచిగా రాయించుకుంటున్నారు. షర్ట్ మీద అయితే కొంచెం పడిపోయింది, వాటిని తీస్తున్నారు. అత్తయ్య ఎందుకలా రాసుకుంటారని చెప్పి తిడుతున్నారు. ఇంకా మీ ఆవిడ రాసింది కదా తనకు కూడా రాసేసే అని చెప్పేసి చెప్తున్నారు ఆయనతోని. ఆయన అయితే రాయలేదు నాకు. తర్వాత ఆవిడ కూడా తినిపించారనమాట వాళ్ళ అబ్బాయికి.
పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా సరే తల్లికి ఎప్పుడూ చిన్నవాళ్ళే అన్నట్టు ఈవిడైతే రుజువు చేసుకున్నారండి. ఏం అననీయరు అసలు. ఇంకా మొత్తానికైతే ఈరోజు బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఫ్యామిలీ అయిన తర్వాత ఇలాంటి చిన్న చిన్ని ఆనందాలు అనేవి తప్పకుండా ఉండాలి కదండి. అలాగే ఇంతకీ మర్చిపోయాను, నిన్న షాపింగ్ చేసి డ్రెస్ తీసుకొచ్చామన్నాం కదా, ఆ డ్రెస్ ఇదేనండి. ఎలా ఉంది? బాగుంది అనుకుంటున్నాను నేనైతే. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే మేము బర్త్డే సెలబ్రేషన్ని ఇలా పూర్తి చేసుకున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.